నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ ఊరో చెప్పుకోండి. ఇప్పుడు మీరు చూసేది మా పుట్టిల్లండి. మా నాన్నగారు వాళ్ళ ఇంటికి వచ్చానమాట. అంటే నేను పుట్టి పెరిగి చదువుకుని నా పెళ్ళయ్యే వరకు ఉన్న ఊరండి. ఈ ఊరు ఎందుకు వచ్చాను ఏంటి అన్ని విశేషాలు మీతో చెప్తానండి. లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. నిన్న పొద్దున్న నేను మా మామయ్య గారు అమ్మాయి కలిసి మా పుట్టింటికి బయలుదేరామండి. మా పుట్టిల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్పాలంటే కృష్ణా జిల్లాలో ఉందండి. ఉయ్యూరు, మచిలీపట్నం ఈ రెండు ఊర్లకి మధ్యలో ఉంటుందన్నమాట. ఓకేనా? ప్రయాణంలో ఉన్నామన్నమాట. పుట్టింటికి వెళ్తున్నామంటే ఎవరికైనా చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అయితే మీ అందరికీ మా ఫ్యామిలీ గురించి చాలాసార్లు చెప్పాను. నాన్నగారు వాళ్ళ ఇల్లు ఉందండి ఈ ఊర్లో. బట్ నాన్నగారు లేరు, ఆయన భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అయింది. మా అమ్మ ఏమో మా రెండో అక్క దగ్గర ఉంటుందండి. అయితే మీరు ఎక్కడికి వెళ్తున్నారు vani గారు అని అనుకుంటున్నారు కదా. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మా పిన్ని గారింటికి వెళ్తున్నానండి. అంటే అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. అమ్మ మా పిన్ని వీళ్ళిద్దరు కూడా వాళ్ళ పెళ్ళైన దగ్గర నుంచి ఈ ఊర్లోనే ఉన్నారండి. చాలా దగ్గరగా అనమాట. బాగుంటుంది కదా అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకటే ఊర్లో ఉంటే. పైపెచ్చు ఏంటంటే ఈ ఊరికి ఒక 10 నిమిషాలు ప్రయాణిస్తే వచ్చే పల్లెటూరు మా అమ్మమ్మ గారు ఊరండి. అంటే చాలా దగ్గరలోనే బంధువులందరూ ఉన్నారండి. ఓకేనా? ఇప్పుడు విజయవాడ నుంచి మా ఊరు వచ్చేసామనటానికి గుర్తు ఏంటంటే ఇదిగోండి మా ఊరి అంకమ్మ తల్లి దేవస్థానం అండి. రావడం రావడమే ఆ అమ్మవారిని ఒక్కసారి నమస్కారం చేసుకుని అమ్మయ్య మా ఊరు వచ్చేసామని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి కదా. ఎవరికైనా అంతేనండి. ఎవరు పుట్టి పెరిగి అయినా ఊరంటే వాళ్ళకి దైవంతో సమానం కదా. ఇదిగోండి మా ఊరి మెయిన్ సెంటర్ అండి. పూల కొట్లతో చూపిస్తున్నాను కదా, ఎందుకంటే మా ఊరి పూల కొట్లు అంటే నాకు భలే ఇష్టం అండి. అసలు ఇష్టం లేనిది ఏది చెప్పండి. మన ఊరంటే ఇంకా ప్రతిదీ ఇష్టమే కదా. ఇంకా ఇప్పుడు ఇదంతా కూడా 4 రోడ్లు కూడలి అనమాట. అంటే మా ఊరు నుంచి మచిలీపట్నం వెళ్ళొచ్చు, ఒకవైపు అవనిగడ్డ వెళ్ళొచ్చు, ఇంకోవైపు గుడివాడ, ఇంకోవైపు విజయవాడ. 4 రోడ్లు కూడలి ఆ జంక్షన్ అండి ఇది. ఇది అంటే మెయిన్ సెంటర్ అనమాట. ఓకేనా? నిజంగా ఇక్కడ రాగానే అడుగు పెట్టగానే అన్ని మెమరీస్ అండి. ఎందుకంటే నేను పుట్టింది ఈ ఊర్లోనే, పెరిగింది, చదువుకుంది, కాలేజ్ చదువుకుంది, నా పెళ్ళయింది, అన్నీ ఈ ఊర్లోనండి. అంతే ఎన్ని మెమరీస్ దాచుకుని ఉంటాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ రోడ్లోనే మా నాన్నగారి హాస్పిటల్ ఉండేదండి. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కదా, నాన్నగారు డాక్టర్ అండి. డాక్టర్ అంటే అదేదో ఎంబీబీఎస్ డాక్టర్ అనుకోవద్దండి, ఆయన చాలా కష్టపడి ఈ ఊర్లో సీతారామ స్వామి గారని ఒక పెద్ద డాక్టర్ గారు ఉండేవాళ్ళండి. ఎంబీబీఎస్ డాక్టర్ అనమాట. ఆయన హస్తవాసి కూడా చాలా మంచిదని చుట్టుపక్కల అన్ని గ్రామాల్లోనూ పేరు. ఆయన దగ్గర నాన్న చాలా చిన్న వయసులోనే, అంటే ఆయన పెళ్ళి అవ్వకముందే ఈ డాక్టర్ గారి దగ్గర కాంపౌండర్గా జాయిన్ అయ్యి అలా అలా ఆయన దగ్గర అన్నీ చేసి ఆపరేషన్స్ కూడా చేసే స్థాయికి వచ్చి తర్వాత నిదానంగా క్లినిక్ సంబంధించిన ఆ ప్రాక్టీస్ అంతా కూడా చేసి ఆర్ఎంపీగా ఈ ఊర్లో క్లినిక్ పెట్టారండి. మా నాన్నగారు పెట్టిన ఆ క్లినిక్ పేరు కూడా ఏంటో తెలుసా? సముచిత క్లినిక్ అండి. అంటే ఉచితం కాదు, అట్లానే ఎక్కువ ఖర్చు కాకుండా చూసే క్లినిక్ అండి. అలా మా నాన్నగారు ఆయన బ్రతికున్నంతకాలం పేదలకి ఎంతో మంచి డాక్టర్ లాగా సేవలు అందించారండి. ఇప్పటికీ కూడా నాన్నగారు చనిపోయి 15-16 సంవత్సరాలు అవుతున్నా కూడా మేము ఈ ఊర్లో అడుగు పెట్టామంటే ఎంతోమంది నాన్నగారికి తెలిసిన పరిచయస్తులు, అమ్మా మీరు వసంతరావు గారు అమ్మాయి కదా, డాక్టర్ గారు అమ్మాయి కదా అని పలకరిస్తుంటే నిజంగా మా నాన్న బ్రతికే ఉన్నారు, ఆయన భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయినా కూడా ఆయన మంచితనంతో ఆయన సేవలతో అందరి దృష్టిలో బ్రతికే ఉన్నారని నిజంగా కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయండి. ఇది మాత్రం మీ అందరితో పంచుకోవాలి నేను నిజంగా. ఈరోజు నాన్న గురించి మీ అందరితో పంచుకుంటే నా మనసు అంతానండి ఒక తెలియని సంతోషంతో తృప్తితో నిండిపోయిందండి. ఓకేనా? ఇంకా ఓవరాల్గా అయితే ఇక్కడ పిన్ని గారింటికి వచ్చేసామండి. పిన్ని ఇల్లు బాబాయ్ ఇల్లు అనమాట. జనరల్గా ఇక్కడ ఏంటంటే ఎవరైనా కూడా పిన్ని అంటే అమ్మ వాళ్ళ చెల్లి కాబట్టి అందరికీ ఆప్యాయత ఉంటుంది. మాకేంటంటే పిన్నితో పాటు మా బాబాయ్తో కూడా మాకు విడదీయలేని అనుబంధం ఉందండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కూడా మీతో. ఎందుకంటే మా పిన్ని మాతో క్లోజ్గా ఉండటం ఓకే, ఎవరికైనా అది సహజం, అమ్మ వాళ్ళ చెల్లి కాబట్టి. కానీ బాబాయి నాన్న వాళ్ళ తమ్ముళ్ళలాగా అంతకన్నా ఎక్కువగా మా మీద ప్రేమ చూపించేవాళ్ళండి. ఆ ఇంటి పరిసరాల్లో కూడా మేమందరం మా ఇంట్లో ఎంత ఎక్కువ స్పెండ్ చేశామో పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా అంతేనండి. ఎందుకంటే ఒకటే ఊరు కదా, ఎక్కడ ఉన్నా పిన్ని వాళ్ళకి ముగ్గురు పిల్లలు, మేము ముగ్గురం, ఎక్కడ ఉన్నా అందరం ఒకచోటే ఉండేవాళ్ళం. మా ఇంట్లోనో పిన్ని వాళ్ళ ఇంట్లోనో, లేదనుకోండి ఇక్కడి నుంచి అందరం కలిసి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ అమ్మమ్మ, తాతయ్య, మేనమామలు, మేనమామ గారి పిల్లలు అందరూ ఉండేవాళ్ళం కదా. ఎక్కడ ఉన్నా పిల్లలందరం కలిసికట్టుగా ఒకచోటే పెరిగామండి. అంటారు కదా ఒక దగ్గరే పెరిగారు, చాలా ఆప్యాయతలు ఉంటాయని.
ఇది నిజమండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పినా, పిన్నిగారి పిల్లలు ముగ్గురు మా అమ్మని నాన్నని పెద్దమ్మ పెద్దనాన్న అనరండి, అమ్మ నాన్న అంటారు. అందుకే మేమందరం కూడా ఎప్పటికీ కూడా
సపోజ్ పిన్ని గారు అమ్మాయి ఇక్కడికి వచ్చింది, తనకి రావడానికి అవ్వట్లేదు, మనం వెళ్దాం, మనం వెళ్ళి కలుద్దాము అని అనుకుని మేము వచ్చామండి. ఈ బ్యాచ్లో కూడా ఏంటంటే ఏజ్ గ్రూపులుగా మళ్ళీ ఫ్రెండ్స్ అనమాట. నేను, మా పిన్ని గారి చిన్నమ్మాయి, మా మావయ్య గారి చిన్నమ్మాయి, మేము ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్స్ అండి.
ఇంకా ఎక్కడున్నా ఏ ఇంట్లో ఉన్నా కలిసికట్టుగా ఉండడం, కబుర్లు చెప్పుకోవడం, అందరితో ప్రేమగా ఉండటం, ఇంక ఇదేనండి మా చిన్నప్పటి నుంచి. ఆ కబుర్లే ఇప్పుడు చెప్పుకుంటున్నాం. బాబాయ్తో కూర్చున్న చిన్నప్పటి విషయాలు అవన్నీ చెప్పుకుంటున్నామండి. పిన్నాళ్ళ ఇంటికి వస్తే బాబాయ్ అయితే పిల్లలందరికీ అన్నం కలిపి ముద్దలు తినిపించేవాడు. అవి ఇప్పటికీ మర్చిపోలేమండి. ఏదైనానండి డబ్బులు ఇస్తేనో లేదా ఏదో అవేమి గుర్తుండవు. చిన్న పిల్లలప్పుడు వాళ్ళని ఎవరు ప్రేమగా చూశారు, ఆప్యాయతను పంచారో వాళ్ళని మనం చచ్చిపోయే వరకు మర్చిపోం కదండి. సేమ్ అలాగేనమాట మా బాబాయ్. అందుకే ఆయన గురించి నేను ఎప్పుడు పదే పదే చెప్తాను. ఈ వీడియో సందర్భంగా మా పిన్ని గురించి కూడా చెప్పాలండి. ఆడవాళ్ళలో తెలివితేటలైనా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడం అయినా చాలా రేర్ కదా. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నిలబడటము, స్పాట్లో డెసిషన్ తీసుకోవడం, ఇవన్నీ కూడా మా పిన్నిలో ఉన్న మంచి క్వాలిటీస్ అండి. అవన్నీ చిన్నప్పటి నుంచి మేము కూడా చూస్తా ఎంతో కొంత మేము కూడా నేర్చుకున్నాం. ఎందుకనంటే మనందరం కూడా మన చుట్టూతో ఉన్న అమ్మని, నాన్నని, చుట్టాలని, బంధువుల్ని, తాతయ్యల్ని, అమ్మమ్మల్ని వాళ్ళందరినీ చూస్తా వాళ్ళలో ఉన్న మంచిని మనం గమనించుకుంటా అవే మనకు తెలియకుండా మనము అవలంబిస్తాం మన లైఫ్లో కదా. అందుకే ఎప్పుడు మా బాబాయ్ గురించే చెప్తాను, పిన్ని గురించి చెప్పలేదని చెప్తున్నానండి. తను నిజంగా చాలా స్ట్రాంగ్ ఉమెన్ అనమాట. ఇప్పుడు ఎంత ఏజ్ అయిపోయినా కూడా ఆ స్ట్రాంగ్నెస్ అయితే తగ్గలేదు, ఆలోచనలో కానీ దేనిలో అయినా సరే. ఇంకా సరదాగా అయితే అందరం చక్కగా కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం. మా మరదలు చక్కగా మా కోసం మంచి భోజనం రెడీ చేసింది. చక్కగా రవ్వ లడ్డూలు ఇవన్నీ చుట్టి స్నాక్స్ పెట్టి టీ కూడా ఇచ్చిందండి. అవన్నీ కూడా సరదాగా మాట్లాడతా, మా పిన్ని గారు అమ్మాయి ఇంకొక అమ్మాయి రాలేదు, తనతో కాసేపు వీడియో కాల్ చేసుకుని మాట్లాడతా ఆ మెమరీస్ అన్నీ షేర్ చేసుకున్నామండి. ఏమండి, మనం మన బాధ్యతల్లో పడిపోయి ఒక్కొక్కసారి కొంచెం ప్రాక్టికల్గా ఒక రొటీన్ లాగా అయిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మాత్రం కంపల్సరిగా మన అనుకునే వాళ్ళ సమక్షంలో మాత్రం కొంత స్పెండ్ చేయాలండి. అలా స్పెండ్ చేస్తే మన రోజువారీ జీవితంలో ఉన్న ఒత్తిళ్ళు కానివ్వండి, కష్టాలు సుఖాలు పంచుకుంటాం కదా. తెలియకుండానే ఎవరికి తోచిన మంచి సలహా వాళ్ళు ఇస్తారు. అది ఆరోగ్యం గురించే కావచ్చు, లేదంటే మంచి మాట రూపంలోనే కావచ్చు, ఏదైనా సరే అది మనకు తెలియకుండానే రీఛార్జ్ అయిపోయి మనం వెళ్ళిన తర్వాత మన లైఫ్లో మనం చక్కగా మన ఫ్యామిలీని లీడ్ చేసుకోగలుగుతాం కదండి. ఇంకా మేము బయలుదేరదామని అనుకుంటున్నాము. మా మరదలు చక్కగా మా అందరికీ బొట్టు పెట్టి, జాకెట్ ముక్క పెట్టి అన్నీ చక్కగా ఇవన్నీ చేస్తుందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. తనకి అదే చెప్తున్నాను నేను, మమ్మల్ని చక్కగా చూసుకున్నావా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని. ఎందుకంటే నా మనసులో ఏదైనా ఒక మంచి మాట అనిపించింది అనుకోండి ఎవరి గురించైనా, వెంటనే చెప్పేయాల్సిందే.
అది చెప్పేయటం వలన నా మనసు తృప్తిగా ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ ఒక మంచి మాట చెప్పనా, ఎవరైనా ఏదైనా ఒక మంచి పని చేసినా, మన మంచిగా వాళ్ళ ఇంటికి వెళ్తే చక్కగా రిసీవ్ చేసుకుని ఆదరించినా ఆ హ్యాపీనెస్ని వాళ్ళతో అప్పుడే షేర్ చేసేసుకోవాలండి. అప్పుడేమవుతుందంటే ఇద్దరు మనసుల్లోనూ ప్రేమ ఇంకా డబల్ అవుతుంది. అవునా కదా? నా మనసుకి ఎప్పుడూ అలాగే అనిపిస్తుంది. ఎవరింటికి వెళ్ళినా, నా బంధువుల ఇంటికి వెళ్ళినా, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా కూడా నేను వెళ్ళిన తర్వాత వాళ్ళ బాధ తక్కువ అవ్వాలి, సంతోషం ఎక్కువ అవ్వాలి. నేను బయలుదేరి బయటకు వచ్చేసినా కూడా నేను సంతోషాన్ని, ప్రేమని నింపుకుని రావాలి. వాళ్ళు కూడా vani వచ్చి వెళ్ళిన తర్వాత మనసు తేలికపడింది, మనసంతా చాలా ఆనందంగా ఉంది అనుకోవాలి అనిపిస్తుందండి. అంటే ఇదేదో అప్రిషియేషన్ కోసం కాదండి, నా మనసుకు అలా అనిపిస్తుంది అనమాట. అంటే డబ్బులు, ఇంకా పెట్టుబడులు ఇవన్నీ ఎందుకండి, అవన్నీ అందరికీ ఎవరికి కావాల్సినవి వాళ్ళకి ఉంటున్నాయి, అవన్నీ కూడా ఏమీ పనికిరావండి. కానీ పనికొచ్చేది ఏంటంటే ప్రేమ, అభిమానాలే. అల్టిమేట్గా అయితే ప్రేమ అభిమానాలే నిలుస్తాయి అనేది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతానండి. అప్పుడప్పుడు ఈ సొసైటీలో స్వార్థము, కన్నింగ్నెస్ ఇవన్నీ నేను చూస్తున్నాను, ఫేస్ చేస్తున్నాను. బట్ అయినా కూడా మనం ఏదైనా ప్రేమతో చేస్తే ఆ ప్రేమ రెట్టింపై మనకు తిరిగి వస్తుందని అయితే నేను నమ్ముతానండి. ఏమంటారు మీరు కదా? అయితే ఇంకా బయలుదేరాం కదా, బయలుదేరి వస్తా కూడా ఇదంతా నేను కాలేజ్కి వెళ్ళే రోడ్డు అండి, మా కాలేజ్కి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ కబుర్లు, కాలేజ్కి వెళ్ళేవాళ్ళం కదా ఇలా, కానీ ఇప్పుడు పరిసరాలన్నీ ఇలా మారిపోయినాయి అని అవన్నీ చెప్పుకుంటా వస్తున్నామండి. ఏమండి, నేను ఎప్పుడూ చెప్తాను కదా, మనము ఒక రొటీన్కి అలవాటు పడిపోకూడదు. అంటే మన రోజువారీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, మన పిల్లల చదువులు కానివ్వండి, ఇంకా ఏవో మన సంసారానికి సంబంధించిన 100 బాధ్యతలు మనకు ఉంటాయి. కానీ ఆ బాధ్యతల్లో కూడా మన ఆత్మీయులతో ఉన్న బంధాన్ని కానివ్వండి, మన ఫ్రెండ్స్తో ఉన్న బంధాన్ని కానివ్వండి, ఎప్పుడూ మనము కట్ చేసేసుకుని ఒక రొటీన్కి మాత్రం వెళ్ళిపోకూడదు. ఏ అవకాశం వచ్చినా కూడా ఆ అవకాశాన్ని మిస్ చేయకుండా మన వాళ్ళని మాత్రం కలవాలండి. ఆ కలవటం వల్ల ప్రేమ డబుల్ త్రిబుల్ అవటం కాకుండా మన రెగ్యులర్ లైఫ్లో మనకి ఎనలేని బూస్టింగ్ని ఇస్తుందండి. మీరు ఇప్పుడు ఆ మొక్కల మధ్య చిన్న బోర్డు చూస్తున్నారు కదా, అదేంటో చెప్పనండి, మా కాలేజీకి సంబంధించిన బోర్డు అండి. నేను చదువుకున్న డిగ్రీ వరకు చదువుకున్న కాలేజీ ఇప్పుడు అడ్మిషన్స్ ఓపెన్ అయినాయి అని దానికి సంబంధించిన బోర్డు అనమాట. ఒక్క నిమిషం అక్కడ నుంచుని ఆ కబుర్లు చెప్పుకుని కాలేజీ గురించి చెప్పుకుంటా అయితే ఇంకా మా విజయవాడ వచ్చేయడానికి స్టార్ట్ అయిపోయామండి. ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో ద్వారా
మా పుట్టిల్లు గురించి, నాన్న గురించి, నా బంధువుల గురించి మీతో పంచుకోవడం నాకు నిజంగా మనసంతా చాలా సంతోషంగా ఉందండి. మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ లైఫ్లో ఎలా ఉంది, మీ మెమరీస్ ఏంటి, మీ బంధువులతో మీకున్న రిలేషన్ ఏంటి, ఇవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.